అయిదు రొట్టెలు. రచన ఎస్ మార్కండేయులు. చందమామ కథ. ఒకనాడు సోమయ్య, కామయ్య అనే బాటసారులిద్దరూ ఒక పేదరాశి పెద్దమ్మ ఇంట కలుసుకున్నారు. వారు పెద్దమ్మ ఇంట రాత్రి గడిపి మరునాడు ఉదయం ప్రయాణం కొనసాగించేటప్పుడు పేదరాశి పెద్దమ్మ వారికి దిబ్బ రొట్టెలు చెరొక మూట కట్టి దారిలో తినడానికి ఇచ్చింది. సోమయ్య కొంచెం ఉదార బుద్ధి కలవాడు, కామయ్య కాస్త పిసినిగొట్టు. అందుచేత పేదరాశి పెద్దమ్మ సోమయ్య మూటలో మూడు రొట్టెలు పెట్టి కామయ్య మూటలో రెండే ఉంచింది. కొంత దూరం పాటు ఇద్దరు దారులు ఒకటే కావడం వల్ల సోమయ్య, కామయ్య కలిసే నడిచి మిట్ట మధ్యాహ్నం వేళకు ఒక చెరువు గట్టున చెట్టు నీడకు చేరుకున్నారు. వాళ్ళు చెరువులో కాళ్ళు కడుక్కొని భోజనం చేయడానికి మూటలు విప్పేసరికి సోమయ్య మూటలో మూడు రొట్టెలు, కామయ్య మూటలో రెండే రొట్టెలు కనిపించాయి. చూసారా పేదరాశి పెద్దమ్మ పక్షపాతం, మీకు మూడు రొట్టెలు కట్టి ఇచ్చి నా మూటలో రెండే పెట్టింది అన్నాడు కామయ్య. సోమయ్య నవ్వి, రెండు రొట్టెలు మాత్రం తినగలమా? కానివ్వండి, అంతగా తినగలిగితే ఐదు రొట్టెలు ఇద్దరము సమంగా పంచుకుని తిందాం అన్నాడు. ఆ మాటతో కామయ్య కాస్త తృప్తి పడ్డాడు. వాళ్ళు రొట్టెలు తినడానికి ఉపక్రమించబోతూ ఉండగా అదే చెట్టు నీడకు రామయ్య అనే మూడో బాటసారి వచ్చాడు. రామయ్య ఆ ఇద్దరి దగ్గర ఆహారం ఉండడం గమనించి, అయ్యలారా, మీలాగే నేను ఆకలి కొని ఉన్నాను. మీ ఆహారంలో నాకు కొంత ఇచ్చారంటే మీ రుణం ఉంచుకోను అన్నాడు. మా వద్ద ఉన్న రొట్టెలు మన ముగ్గురికి సరిపోకపోవు, మీరు కూడా మాతో పాటు భోజనం చేయండి అన్నాడు సోమయ్య. రామయ్య వారితో పాటు భోజనానికి కూర్చున్నాడు. ఉన్న రొట్టెలను ముగ్గురు సమంగా పంచుకొని తిని చెరువులో నీరు తాగి ఆకలి తీర్చుకున్నారు. రామయ్య మిగిలిన ఇద్దరికి కృతజ్ఞతలు చెప్పుకుని సోమయ్యకు డబ్బు ఇవ్వబోయాడు. కానీ సోమయ్య వద్దన్నాడు. అయినా రామయ్య ఐదు అణాలు సోమయ్య చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. సోమయ్య ఆ ఐదు అణాలలో రెండు తీసి కామయ్యకి ఇస్తూ, మీ వంతు మీరు పుచ్చుకోండి, నావి మూడు రొట్టెలు మీవి రెండు రొట్టెలు కదా, ఈ ఐదు అణాలలో రెండు మీకు చెందడం న్యాయం అన్నాడు. ఇది చాలా అన్యాయం రామయ్య, మనం ఆహారం తిన్న కృతజ్ఞతతో డబ్బు ఇచ్చాడు, ఇది మన ఇద్దరికీ సమంగా చెందాలి, నాకు మరో అర్ధణ వస్తుంది అన్నాడు పిసినిగొట్టు కామయ్య. సోమయ్యకు కామయ్య పిసినిగొట్టుతనం చూసి ఒళ్ళు మండికొచ్చింది. పదండి, మనం గ్రామానికి వెళ్ళి న్యాయాధికారిని అడిగి న్యాయం తెలుసుకుందాం అన్నాడు సోమయ్య. ఇద్దరూ ఒక గ్రామం చేరుకొని అక్కడ న్యాయాధికారి వద్దకు వెళ్ళి ఆయననే న్యాయం పరిష్కారం చేయమన్నారు. న్యాయాధికారి ఇద్దరి మాటలు శ్రద్ధగా విని కామయ్య కేసు తిరిగి న్యాయం చెప్పాలంటే రామయ్య ఇచ్చిన ఐదు అణాలలో నాలుగు అణాలు సోమయ్యకు చెందుతాయి, నీకు ఒక అణా మాత్రమే వస్తుంది. అందుచేత సోమయ్య నీకు ఇచ్చిన రెండు అణాలలో ఒకటి సోమయ్యకు తిరిగి ఇచ్చేయి అన్నాడు. ఈ తీర్పు విని కామయ్య నిర్ఘాంతపోయాడు. అయ్యా, ఇదే న్యాయం? మా రొట్టెల సంఖ్యను బట్టి చూసినా నాకు రెండు అణాలు రావాలి కదా, నన్ను అణా మాత్రమే తీసుకోమంటున్నారేమిటి అన్నాడు కామయ్య న్యాయాధికారితో. అవును, నేను చెప్పిందే న్యాయం. అది ఎలా న్యాయమో చెబుతాను. అసలు ఐదు రొట్టెలను మీరు ముగ్గురు ఎలా పంచుకున్నారు అన్నాడు న్యాయాధికారి. చిత్తం, ఒక్కొక్క రొట్టెను మూడే సమభాగాలు చేశాము. ఐదు రొట్టెలు పదిహేను భాగాలు అయ్యాయి. వాటిలో ఒక్కొక్కరము ఐదేసి ముక్కలు తిన్నాం అన్నాడు కామయ్య. భాగించినాక నీ రొట్టెలు ఎన్ని ముక్కలయ్యాయి అని న్యాయాధికారి అడిగాడు.
చిత్తం, ఆరు ముక్కలు అయ్యాయండి అన్నాడు కామయ్య. అందులో ఐదు నువ్వే తిన్నావు. నువ్వు రామయ్యకి ఇచ్చినది ఒకే భాగం. సోమయ్యవి మూడు రొట్టెలు, అవి తొమ్మిది భాగాలు అయ్యాయి. అందులో సోమయ్య ఐదు మాత్రమే తిని నాలుగింటిని రామయ్యకి ఇచ్చాడు. రామయ్య తాను తిన్న ఐదు ముక్కలకు ఐదు అణాలు ఇచ్చాడు. అందులో ఒకే ముక్క నీది, మిగతా నాలుగు సోమయ్యవి గనక రామయ్య ఇచ్చిన ఐదు అణాలలో ఒకటి నీకు, మిగిలిన నాలుగు సోమయ్యకు చెందాలి. నేను చెప్పింది న్యాయమే కదా అన్నాడు న్యాయాధికారి. కామయ్య తనకిచ్చిన రెండణాలలో ఒకటి సోమయ్యకు తిరిగి ఇవ్వబోయాడు. కానీ సోమయ్య తీసుకోక, న్యాయస్థానాలకు పోతే ఇదే జరుగుతుంది, ఏమైనా మనిషికి కాపీనం తగదు అన్నాడు. తర్వాత సోమయ్య కామయ్య ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.